Hi guys, welcome to our channel Harini Reddy vlogs. It's me Harini, మీ నెల్లూరు అమ్మాయి. అండ్ ఫస్ట్ వచ్చేసి ఇప్పుడైతే ఉగాది కదా, అందుకలా రెడీ అవుతా అనేది ఈ వీడియోలో మీకు చూపించేస్తాను, చేసేయండి. ఫస్ట్ వచ్చేసి ఇది ట్రెడిషనల్గా రెడీ అయ్యి వెళ్దామని ఫిక్స్ అయ్యాను అనమాట. అందుకని ఇది నారాయణపేట్ లెహెంగా, ఇది ఏమంటారు లెహెంగా అది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది దుపట్టా. ఆల్రెడీ ఒక పిన్ అయితే పెట్టేసాను. ఇది వచ్చేసి దుపట్టా, ఇలా ఉంటుంది. మొత్తం మొత్తం రెడీ అయినా చూపిస్తా. అండ్ ఇది వచ్చేసి blouse boy. Hi guys, welcome to our channel Harini Reddy vlogs. It's me Harini, మీ నెల్లూరు అమ్మాయి. అండ్ ముందుగా మీ అందరికీ హ్యాపీ ఉగాది. ఉగాది అంటేనే మెయిన్ థింగ్ మీ అందరికీ తెలుసు కదా, ఉగాది పచ్చడి. ఈ ఉగాది పచ్చడిలో ఉన్న 6 టేస్ట్ మన లైఫ్లో ఉండాలని అయితే కోరుకుందాం. అండ్ ఇప్పుడైతే ఉగాది పచ్చడి ప్రిపేర్ చేసేద్దామా, వచ్చేయండి. ఫస్ట్ వచ్చేసి ఏమేమి థింగ్స్ కావాలనేది చూపించేస్తాను. ఫస్ట్ వచ్చేసి పుల్లగా ఉండడానికి ఇది చింతపండు రసం, అండ్ ఇది కారం, ఉప్పు, ఇంకా ఇది మ్యాంగో పీసెస్, అండ్ ఇది వచ్చేసి వేప పువ్వు, ఇంకా ఇది బెల్లం. ఇవన్నీ కూడా ఇందులో యాడ్ చేసేద్దాం. ఫస్ట్ వచ్చేసి ఇది కారం యాడ్ చేద్దాం. మీకు కావాల్సినంత క్వాంటిటీ అయితే తీసుకోండి, మేమైతే కొంచెం చేస్తున్నాం కాబట్టి. ఇప్పుడు కారం యాడ్ చేసేసాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఉప్పు, సాల్ట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి మ్యాంగో పీసెస్. ఇప్పుడు ప్రసాదం తెచ్చాడు గణేష్. ఓకే, ఇప్పుడైతే మనం ఇందులో మ్యాంగో పీసెస్ అయితే యాడ్ చేసాం కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వేప పువ్వు, ఇలా కొంచెం యాడ్ చేసేయాలి. అండ్ లాస్ట్ ఇంగ్రీడియంట్ స్వీట్ బెల్లం.
ఓం శ్రీ హర హర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ. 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 హర హర మహాదేవ శంభో ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
అండ్ ఫైనల్గా ఇప్పుడైతే మనకి ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దేవుడి దగ్గర పెట్టేసుకొని ఆ తర్వాత మనం అయితే తినేద్దాం. అక్కడికి వెళ్ళిపోదాం అమ్మవారి దగ్గరికి.
పక్కన పెట్టు. అద్దో ఆ రెండు.
అట్ట పెట్టించు మా వాళ్ళకి తెలీదా?
చిన్న అమ్మాయి కదా.
అట్ట పెట్టించి టెంకాయ కొట్టించు అని ఇక్కడ టెంకాయ ఉంది అక్కకి ఎత్తుంది ఆ టేబుల్ పైన. ఒకటి నాన్న ఏదో ఒకటి.
అమ్మో ఆగు, కడ్డీలు వెలిగించు వల్ల.
సాంబ్రాణి కూడా వేసేది. సరే.
పక్కన పట్టుకున్నాను. మమ్మీ రావచ్చు కదా.
మమ్మీ చేపలు ఉంచుతుంది.
ఇలా మేమైతే అమ్మని దగ్గర పూజ అయితే చేసుకున్నాం. అంతే guys, please do like, share and subscribe to Harini Reddy vlogs and don't forget to hit the bell icon.